అనకాపల్లిలో పెను ప్రమాదం తప్పింది. అనకాపల్లి పట్టణం విజయరామరాజుపేట రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద సేఫ్టీ గడ్డర్ను క్వారీ లారీ ఢీకొట్టింది. రైల్వే ట్రాక్ను ఆనుకుని ఉన్న సేఫ్టీ గడ్డర్ ఢీకొనడంతో రైల్వే ట్రాక్ పక్కకు తప్పింది. దీంతో అదే సమయంలో ఎటువంటి రైలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని రైల్వే అధికారులు తెలిపారు. ట్రాక్ దెబ్బతినడం, గూడ్స్ రైలు నిలిచిపోవడంతో విశాఖ విజయవాడ మార్గంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
నేను నాయకత్వం.